ఈ పని చెప్పాలని చేస్తావా మరి?
అది ఉన్నదే.
ఒక్క అత్త ఒక్క కోడలు ఏమంటా ఉన్నది వినరి.
పని చేస్తావురా?
ఐస్ క్రీమ్ తింటే అది
ఎక్కడ పొద్దు పోతలేదా?
కోడలా శ్రీలత, లుక్క లుక్క చేతుల దాన కుండెట్ట బాయనే, లుక్క చేతుల దాన ఓ కోడలా, లుక్క లుక్క చేతుల దాన కుండెట్ట బాయనే, బిసదప్పి పాయనే ముసలి తొత్త, బిసదప్పి పాయనే
నీకేనా పని లేదనే పాటలు పాడతాను.
కాదు.
ముసలి తొత్త, అత్తనట్టంటారే అజ్జకారి కోడలా, అత్తనట్టంటారే అజ్జకారి కోడలా, కోడలిట్టంటారే కొంచెపత్త,
ఫోన్ చేస్తాను మరి.
లుక్క లుక్క చేతుల దాన కుండెట్ట బాయనే, బిసదప్పి పాయనే ముసలి తొత్త, బిసదప్పి పాయనే ముసలి తొత్త, అచ్చకట్టంటారే అజ్జకారి కోడలు, అత్తనట్ట అంటారే అజ్జకారి దానా, కోడలిట్ట అంటారే కొంచెం పత్త.
సరే డాడీ.
అనలేదా మీ అత్తలను? మీ అత్తలు అనలేదా అన్నారే?
ఇక అంతే అంతేనా? ఇద్దరు పడ్డాడు కాదే, బాలే పడకలు కుడిచినాడు.
లంజ పాసన అంతే రంకుదాన. ఏంది నీకెక్కడ పొద్దు పోతలేదా? నాయబడి పడ్డారా ముసల్దాన పడి?
ఇప్పుడు ఏమన్నా నేను
ఏమన్నా ఇంకా పాట పాడుతుందా? పాట పాడదా? తొలినట్టు పాట పాడితే ఎట్లుంటుందా? ఏమన్నా అందం ఉంటుందా? ఇప్పుడు ఏమన్నా ముక్కుకు నత్తే వందాం, ముసలిదానికి సోకే వందాం అని ఇప్పుడు పాట వస్తుందా ముసలిదానికి?
చిట్టని చదువుతావు అన్న అంటే నువ్వు.
అలా మరి నీకేం పని లేదు, పని కనేలు పోరా వాతో పనికి.
కొంకనక్క దడ్డు కంకణం కట్టుక కన్నయ్యో పెళ్లికి పోరా, కన్నయ్యో పెళ్లికి పోరా, ఊర ఊర పిల్లి మొడ్డ ఉంగురం
నీ పెళ్ళి ఎప్పుడైతుందో చూస్తానే.
ఏమక్కడే
వేసుక కన్నయ్యో పెళ్లికి పోరా, కన్నయ్యో పెళ్లికి పోరా,
పాడతాను మీ అత్త పాడతాను, ఇద్దరం పాడద్దు, ఏమనుకుంటారు?
ఊర బిల్లి మొడ్డ ఉంగురం పెట్టుక కన్నయ్యో పెళ్లికి పోరా, కన్నయ్యో పెళ్లికి పోరా, ఊర బిల్లి మొడ్డ ఉంగురం నాకొద్దు నానమ్మ పెళ్లికి పోనే, నానమ్మ పెళ్లికి పోనే, దంగ బిల్లి మొడ్డ జంజనం నాకొద్దు అమ్మమ్మ నేను పెళ్లికి పోనే, అమ్మమ్మ నేను పెళ్లికి పోనే.
నాకు.